గుంటూరు జిల్లా Prathipadu ఎమ్మెల్యేలకు రామాంజనేయులకు అనపర్రు బీసీ హాస్టల్ విద్యార్థులు లేఖ రాశారు. కుక్ వార్డెన్ బెదిరిస్తున్నారని లేఖలో వాపోయారు. వాళ్ళు హాస్టల్లోకి రాకుండా చూడాలని లేఖలో కోరారు. ఎమ్మెల్యేకు విద్యార్థులు లేఖ రాయడం చర్చనీయాంశంగా మారింది. ఫుడ్ పాయిజన్ తో నిన్న కొందరు విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు. ప్రస్తుతం వివిధ ఆసుపత్రుల్లో విద్యార్థులు చికిత్స పొందుతున్నారు. రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రైట్ రవికృష్ణ, చెప్పండి. రైట్ రవికృష్ణ,
యమునా, ఏదైతే నిన్న జరిగినటువంటి బీసీ హాస్టల్కి సంబంధించి యాక్చువల్గా నిన్న ఏదైతే యమునా బీసీ హాస్టల్కి సంబంధించిన విద్యార్థులు అయితే అస్వస్థతకు లోనయ్యారు. ప్రధానంగా కూడా ఏదైతే అనపర్రు బీసీ హాస్టల్ ఉందో ఆ హాస్టల్కి సంబంధించి మొత్తం ఆహారం తీసుకున్నటువంటి తర్వాత మొత్తం తొంభై మూడు మంది విద్యార్థులు ఉంటే వాళ్ళు నలభై ఏడు మంది అయితే మాత్రం అస్వస్థతకు లోనైనటువంటి నేపథ్యం. అంటే వాళ్ళు వామిటింగ్స్ అదేవిధంగా కూడా మోషన్స్తో ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో ఒక్కసారిగా కూడా అందరూ ఈ విధమైనటువంటి ఈ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్న నేపథ్యంలో వెంటనే వాళ్ళని సమీపంలో ఉన్నటువంటి ఈ పెదనందిపాడు ప్రాథమిక హాస్పిటల్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి అయితే తరలించినటువంటి పరిస్థితి. దానికి సంబంధించి ప్రధానంగా కూడా పద్దెనిమిది మంది, అంటే నిన్నైతే మాత్రం కేవలం ఆరు మందికి మాత్రమే టెంపరేచర్ కూడా వచ్చినటువంటి హై టెంపరేచర్ వచ్చినటువంటి నేపథ్యంలో ఆరు మందిని మాత్రమే నిన్న సాయంత్రం అయితే గుంటూరు జీజీహెచ్కి షిఫ్ట్ చేశారు. ప్రజెంట్ అయితే మాత్రం రాత్రి కొంతమందికి కూడా టెంపరేచర్ వచ్చినటువంటి నేపథ్యంలో, జ్వరం వచ్చినటువంటి నేపథ్యంలో వాళ్ళని అంటే టోటల్గా కూడా ఇప్పుడు గుంటూరు జీజీహెచ్కి మాత్రం పద్దెనిమిది మందిని తరలించారు. మిగతా ఎవరైతే నలభై ఏడు మందికి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకైతే మాత్రం అక్కడ ఉన్నటువంటి ఒక కళ్యాణ మండపం తీసుకొని దాన్నే వాళ్ళైతే మాత్రం మెడికల్ క్యాంపుగా ఏర్పాటు చేసి అక్కడ విద్యార్థులకైతే మాత్రం వైద్యాన్ని అందిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఈ నేపథ్యంలో ఈ రోజు ఉదయం అయితే మాత్రం వాళ్ళని పరామర్శించేందుకు ఈ Prathipadu ఎమ్మెల్యే అయినటువంటి బోర్ల రామాంజనేయులు అక్కడికి వెళ్ళినటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఆ విద్యార్థులు అయితే మాత్రం ఒక లెటర్ అయితే సెన్సేషన్గా ఒక లెటర్ రాయటం అయితే జరిగింది. ప్రధానంగా ఏంటంటే ఆ రోజు ఏదైతే మొన్న నైట్ వాళ్ళకి పెట్టినటువంటి ఫుడ్ అంటే బెండకాయ కూర ఏదైతే ఉందో దానికి సంబంధించి దాని మూలానే ఈ వామిటింగ్స్ అదేవిధంగా కూడా మోషన్స్ అయినట్లు కూడా ఆరోపణలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఫుడ్ పాయిజన్ జరిగినట్లుగా కూడా నిర్ధారించారు. కలెక్టర్ అయినటువంటి తమీం అన్సారియా కూడా ఇదే విషయాన్ని కూడా ధృవీకరించారు. ఆ తర్వాత ఈ బీసీ వెల్ఫేర్ మినిస్టర్గా వచ్చినటువంటి వచ్చినటువంటి సవిత కూడా ఫుడ్ పాయిజన్ అయినట్టుగా కూడా గుర్తించినటువంటి నేపథ్యంలో వీటి మీద ఫుడ్ పాయిజన్ గురించి మాట్లాడకూడదు అని పిల్లల్ని అయితే బెదిరిస్తున్నారని చెప్పి విద్యార్థులు అయితే మాత్రం ఒక లెటర్ రాసి ఆ లెటర్ సంతకం చేసి మరి బోర్ల రామాంజనేయులకి ఇచ్చినటువంటి పరిస్థితి అయితే కనపడింది. ఇది ఇది ఒక సంచలనంగా మారినటువంటి విషయంగా చెప్పుకోవచ్చు. ప్రధానంగా కూడా వార్డెన్కి సంబంధించి ఏదైనా హాస్టల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో వార్డెనే మొత్తాన్ని కూడా ఆ విద్యార్థులను అయితే మాత్రం కమాండ్ చేస్తూ ఉంటాడు. అదేవిధంగా కూడా వాళ్ళకి పెట్టనివి కూడా వాళ్ళకి ఇచ్చే ఆహారంలో కొంత ఈ తక్కువగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళకైతే మాత్రం మెనూ అయితే పూర్తిగా వచ్చినట్లుగా కూడా బయట నుంచి ఎవరిని వచ్చి అడిగినటువంటి సందర్భంలో చెప్పిస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. కానీ ఇప్పుడైతే మాత్రం ఇంత ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా విద్యార్థులను బెదిరిస్తూ వాళ్ళు మాత్రం ఈ ఏదైతే ఫుడ్ పాయిజనింగ్ మూలాన ఇలా అయిందని చెప్పకూడదు అని వాళ్ళు బెదిరిస్తున్నటువంటి నేపథ్యంలో విద్యార్థులు అయితే మాత్రం ఆందోళన చెందుతున్నారు. అదేవిధంగా కూడా ఆ విషయాన్ని ఎమ్మెల్యే బోర్ల రామాంజనేయులు దృష్టికి తీసుకెళ్ళినటువంటి నేపథ్యంలో ఆయన అయితే మాత్రం ఈ విషయం మీద సీరియస్గానే ఉన్నారు. నిన్న కూడా ఆయన చెప్పిన విషయం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే వార్డెన్ ఉన్నాడో వార్డెన్గా వచ్చినటువంటి వ్యక్తి ప్రాపర్ ప్రమోషన్స్తో వచ్చినటువంటి వ్యక్తి కాదు. ఎందుకంటే ఈ హాస్టల్కి సంబంధించి హాస్టల్ సిబ్బంది కొరతగా ఉన్నటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ని కూడా వార్డెన్గా పంపించినటువంటి నేపథ్యం. అలాంటి సందర్భంలో వాళ్ళకి దానికి సంబంధించినటువంటి క్వాలిటీస్ ఉండవు, అదేవిధంగా కూడా వాళ్ళకి క్వాలిఫికేషన్ కూడా ఉండదు. ఒక ఇష్యూ వచ్చినప్పుడు దాన్ని ఏ విధంగా ట్యాకిల్ చేయాలన్నటువంటి అనుభవం కూడా ఉండదు. వాడిని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి, పిల్లలకి సంబంధించి వాళ్ళకి ఎటువంటి హైజీనిక్ ఇవ్వాలనేటువంటి దాని మీద కూడా అవగాహన ఉన్నటువంటి ఉండవు అని చెప్పారు. దీనికి సంబంధించి నిన్ననే కలెక్టర్ కూడా చెప్పినది ఏంటంటే అన్ని హాస్టల్స్ని కూడా తనిఖీ చేస్తాము, అక్కడ ఉన్నటువంటి వార్డెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సరైనటువంటి ఈ ఏదైతే వాళ్ళకి సరైనటువంటి ప్రాపర్ వేలోనే వచ్చిన వాళ్ళ కాదా అనే దాని మీద ఒక రివ్యూ కూడా చేసేటువంటి అవకాశం ఉందని చెప్పారు. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రధానంగా కూడా ఇక్కడ ఏదైతే నిన్న జరిగినటువంటి అనపర్రుకి సంబంధించి బీసీ హాస్టల్ ఇష్యూ ఏదైతే ఉందో ఆ బీసీ హాస్టల్ ఇష్యూకి సంబంధించి ప్రధానంగా కూడా వార్డెను అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మరికొంతమంది హాస్టల్కి సంబంధించిన సిబ్బంది అయితే మాత్రం ఇంత ఇన్సిడెంట్ జరిగినా కూడా విద్యార్థులను అయితే మాత్రం ఇంకా భయభ్రాంతులు లోన్ చేస్తున్నారు అని వాళ్ళైతే రిటర్న్గా కూడా ఎమ్మెల్యేకి రాసి ఇవ్వటం అనేది మాత్రం ఒక సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. Yamuna.
Right, thank you Ravikrishna.